Welcome back to Anil Tech Guru. ఈ వీడియో నందు Koushal mock test గురించి తెలుసుకుందాం. భారతీయ విజ్ఞాన మండలి వారి తరపున ప్రతి పాఠశాల నుంచి మన కౌశల్కు అప్లై చేసుకోవడం జరిగింది. ప్రతి క్లాస్ నుంచి 5 మంది విద్యార్థులు, వీరందరికీ కూడా డిస్టిక్ కోఆర్డినేటర్ గారి నుంచి మీకు వారికి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్స్ అనేటివి రావడం జరిగింది. మరి ఆ హాల్ టికెట్ నెంబర్ యూజ్ చేసి మనం కౌశల్ ఎగ్జామ్ ఎలా రాయాలి అనేది తెలుసుకుందాం. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మీకు ఆ mock test లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ hall ticket followed by @bvmap.org. So మీకు ఇచ్చినటువంటి హాల్ టికెట్ నెంబర్ని టైప్ చేయండి. దాంతోపాటు @ సింబల్ ఇచ్చి bvmap.org అనేది మన యొక్క హాల్ టికెట్ నెంబర్గా తీసుకోవాలి. అలాగే ఇక డిఫాల్ట్గా అందరికీ కూడా koushal25 స్మాల్ లెటర్స్లో koushal25 అనేది Password. సో వన్స్ వాటితో లాగిన్ అయిన తర్వాత మనకు డిస్ప్లే అనేది ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ వివిధ రకాలైన ట్యాబ్స్ ఉంటాయి. మనకు టెస్ట్స్ అనేటువంటి ఇక్కడ ఇద్దరు పిల్లలు ఎగ్జామ్ రాస్తున్నట్టుగా ఉన్నట్టు టెస్ట్ అనే ట్యాబ్ తీసుకున్నట్టయితే టేక్ టెస్ట్, సి రిజల్ట్ అని ఉంటాయి. టేక్ టెస్ట్తో మనము ఎగ్జామ్ రాయడానికి సన్నద్ధమవుదాం. సో 30వ తేదీ నుంచి నవంబర్ 1వ తేదీ సాయంకాలం 6 గంటల వరకు mock test రాసుకోవచ్చు. ఇక్కడ ఓపెన్ టెస్ట్ అనేది మనం యారో మార్క్ చూపిస్తున్నటువంటి చోట ఓపెన్ టెస్ట్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ ఎగ్జామ్కి సంబంధించినటువంటి డ్యూరేషన్ ఏంటి, ఎన్ని మార్క్స్కి ఉంటుంది, సో వాటిలో ఉన్నటువంటి కాంపిటెన్సీస్ ఏవేవి ఉన్నాయి, అంటే మ్యాథ్స్కి ఎన్ని మార్కులు, ఇండియన్ సైన్స్కి ఎన్ని మార్కులు, ఫిజికల్ సైన్స్కి ఎన్ని మార్కులు, బయాలజీకి ఎన్ని మార్కులు, జియోగ్రఫీకి ఎన్ని మార్కులు అనేది ఉంటాయి. సో ఈ సూచనలు చదువుకొని ఇప్పుడు ప్రస్తుతం అయితే కేవలం 10 మార్కులకు మాత్రమే ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు. సో mock test కాబట్టి సో డౌన్లో ఉన్నటువంటి గ్రీన్ కలర్ బటన్ని మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ యారో చూపిస్తున్నటువంటి ప్లేస్లో గ్రీన్ కలర్ ఉన్నటువంటి బటన్ క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసినట్టయితే రీడైరెక్ట్గా మనం ఎగ్జామ్లోకి వెళ్తాం. ఇందాక మనం చెప్పుకున్నటువంటి విధంగా మ్యాథ్స్కి సంబంధించి 2 ప్రశ్నలు ఉంటాయి. మీరు పైన టాప్లో గమనించినట్టయితే టైం అనేది మనం ఎగ్జామ్ లాగిన్ అవ్వడంతోనే 60 సెకండ్స్ స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ డౌన్లో నెక్స్ట్ అనేటువంటి బటన్ క్లిక్ చేసినట్టయితే మనకు నెక్స్ట్ క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. సో మనం ఏ ఆన్సర్ అయితే కరెక్టో ఇచ్చినటువంటి 4 ఆప్షన్స్లో ఏ ఆన్సర్ కరెక్టో దాని మీద మనము టిక్ చేస్తాం, టచ్ చేస్తాం. టచ్ చేసినటువంటి విధంగా చేసినట్టయితేనే అది సెలెక్ట్ అవుతుంది. చిన్న ఆ రేడియో బటన్ అనేది సెలెక్ట్ అయిపోతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనకు రావాలి అన్నప్పుడు కింద ఉన్నటువంటి డౌన్లో ఉన్నటువంటి నెక్స్ట్ అనేటువంటి బటన్ క్లిక్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా రేడియో బటన్ యాక్టివేట్ అయిన తర్వాత నెక్స్ట్ క్లిక్ చేస్తాం, సెకండ్ క్వశ్చన్ రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మనము mock test అనేది కంప్లీట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇక్కడ ఇందాకే మనం చెప్పుకున్నట్టుగా గణితానికి సంబంధించినటువంటి 2, ఐసిఎస్సి ఇండియన్ సైన్స్ కాంట్రిబ్యూషన్కి సంబంధించినటువంటి ప్రశ్నలు 2, అలాగే మన బయాలజీ, ఫిజిక్స్, సోషల్కి సంబంధించినటువంటి ప్రశ్నలు రావడం జరుగుతుంది. వాటిని మనము ఇవి కేవలం mock test కోసం మాత్రమే, సో mock test కోసం మాత్రమే ఇది ఒక ప్రాక్టీస్ ఎగ్జామ్ లాగా, సో విద్యార్థులకు తెలియజేయడం కోసం. అలా విధంగా కంప్లీట్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఆరెంజ్ కలర్లో ఉన్నటువంటి ఫినిష్ అనేటువంటి బటన్ క్లిక్ చేసినట్టయితే ఎగ్జామ్ కంప్లీట్ అయిపోతుంది. సో మెయిన్ ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా గుర్తుంచుకోండి, విద్యార్థులు కదలకుండా వేరే వారితో మాట్లాడకుండా రాయాల్సి ఉంటుందన్నమాట. ఈ కౌశల్ ఎగ్జామ్ అనేది కొంచెం స్ట్రిక్ట్గా నిర్వహించబడుతుంది. పైన టైం బౌండ్ అనేది ఉంటుంది. 60 సెకండ్స్ నుంచి కౌంట్ డౌన్ అవుతూ వస్తుంది. ఎప్పుడైతే 0 అనేది వస్తుందో ఆటోమేటిక్గా మనం ఏ స్టేజ్లో ఉన్నా ఎగ్జామ్ అనేది క్లోజ్ అవుతుంది. సో ఈ విషయాలు మనం గుర్తుంచుకోవాలి, విద్యార్థులకు తెలియజేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సో ఈ వివరాలు తెలియజేయడం కోసమే మనకి mock test అనేది ఇవ్వడం జరిగింది. సో మనం ఆ ఉన్నటువంటి క్వశ్చన్స్ ఆన్సర్ సెలెక్ట్ చేస్తాం, రైట్ సైడ్లో ఉన్నటువంటి నెక్స్ట్ బటన్ క్లిక్ చేస్తాం, కంప్లీట్ అయితే ఫినిష్ అనేటువంటి బటన్ క్లిక్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మన తరగతి గదిలో ఎవరైతే విద్యార్థులను మనము కౌశల్ క్విజ్ కానీ కౌశల్ రీల్స్ పోస్టర్ డిజైన్ చేశారో వాళ్ళందరూ కూడా కౌశల్ ఎగ్జామ్లో అటెంప్ట్ కావాల్సిందే. ఇక్కడ ఉత్తీర్ణులై ఇక్కడ పాస్ మార్క్ వచ్చినటువంటి వాళ్ళు మాత్రమే రీల్స్ తర్వాత పోస్టర్ డిజైన్కి వెళ్తారనమాట. సో ఈ విషయాలు ప్రతి ఒక్క పాఠశాల కోఆర్డినేటర్ గారు గుర్తుంచుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. మరి ఇలాంటి వాటిలో ఎలాంటి డీవియేషన్స్ లేకుండా మీరందరూ కూడా చక్కగా ఈ కౌశల్ను నిర్వహించుకుంటారని భావిస్తున్నాను. సో కంప్లీట్ అయిపోయిన తర్వాత yes I want to submit this test అంటేనే కంప్లీట్ అయిపోతుంది. సో ఈ విధంగా పరీక్ష అనేది కంప్లీట్ చేసుకున్న తర్వాత మనము పైన ఉన్నటువంటి 3 డాట్స్ని టచ్ చేసి లాగౌట్ అనేటువంటిది క్లిక్ చేయడం ద్వారా మన ఎగ్జామ్ ప్రాసెస్ అనేది ముగించుకోవడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ ఇంకొకటి గుర్తుంచుకోవాలి, mock test కూడా ఒక్కసారి మాత్రమే రాయాల్సి ఉంటుంది. Thank you and all. Me Anil tech Guru. Bye.